ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో చెరువుల కబ్జా పైన స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తాగునీటితో పాటుగా గ్రౌండ్ వాటర్ను పునరుద్ధరిస్తున్న చెరువులను చెరబట్టిన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
అన్యక్రాంతమైన చెరువుల పరిరక్షణ కోసం ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టిందో హైడ్రా లాంటి ఆపరేషన్ని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా చేపట్టాలని చెప్పి డిమాండ్ వ్యక్తమవుతున్న పరిస్థితి. గతంలో రాజుల కాలంలో నిర్మించినటువంటి చెరువులు అనేకంగా వేలాది సంఖ్యలో ఉండేది. ప్రస్తుతం అయితే వందల సంఖ్యకు చేరుకున్న పరిస్థితి. పూర్తిగా కొన్ని చెరువులకు నామరూపాలు లేకుండా, పేరు లేకుండా పోయిన పరిస్థితి. మిగిలిన చెరువులు అయితే కబ్జాకు పెద్ద ఎత్తున గురైన పరిస్థితి. ఆదిలాబాద్తో పాటు నిర్మల్, అదేవిధంగా మంచిర్యాల, కొమరంభీం ఈ ఈ నాలుగు జిల్లాల్లో కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా అధికారికంగా లెక్కల ప్రకారం సుమారుగా ఎనిమిది వేల వరకు చెరువులు ఉండేవి అని చెప్పి, కుంటలు ఉండేవి అని చెప్పి రికార్డ్స్ చెప్తా ఉన్న పరిస్థితి. ఇదే నేపథ్యంలో కబ్జా కోరల్లో చిక్కుకున్న చెరువులను పరిరక్షించాలని చెప్పి ప్రజానికం నుంచి డిమాండ్ వ్యక్తమవుతున్న పరిస్థితి. ఇదే నేపథ్యంలో మనతో మాట్లాడేందుకు రైతు సంఘ నేత, అఖిలపక్ష రైతు సంఘ నేత దత్తాత్రేయ గారు ఉన్నారు. దత్తాత్రేయ గారు చెప్పండి, అసలు ఎట్లా ఉంటుంది చెరువులకు సంబంధించిన గతంలో ఎట్లా ఉండేది ఆదిలాబాద్లో, ప్రస్తుతం ఎట్లా ఉంది?
ఆదిలాబాద్లో గతంలో నిజాం నిర్మించినటువంటి చెరువులు ఇవి. మన జిల్లా ఈ జిల్లా కేంద్రంలోనే పన్నెండు చెరువులు ఉండే, ఐదు వందల పద్దెనిమిది ఎకరాలు దానికి సంబంధించినటువంటి చెరువు సికం భూములు అనేటువంటి ఉన్నాయి. ఇప్పటికీ ఇది ఒక వంద పద్నాలుగు ఎకరాల భూమి ఈ ఖానాపూర్ చెరువు దానికి ఉన్నాయి. దాన్ని కూడా ఆక్రమణకు గురైంది. వాస్తవంగా అసలు ఆక్రమణకు గురి కావడానికి కారణాలు ప్రధానంగా ఇప్పుడు పేదవాళ్ళు కూడా వేసుకున్నారు. పేదవాళ్ళకి ఏదైతే ఉన్నదో పేదవాళ్లకు ప్రత్యేకమైనటువంటి కాలనీ నిర్మాణం చేసి ఇవ్వాలి. పెద్దోళ్ళు నిర్మాణం చేసుకుంటే వాటిని మొత్తం నేలమట్టం చేసి చెరువుల్ని కాపాడాలి. ఎందుకంటే ఇది ఆదిలాబాద్ జిల్లాలో దీనికి ప్రధానమైనటువంటి దీనికి పరిస్థితి ఏంటిదంటే మొత్తం గ్రౌండ్ వాటర్ అంతా ఆదిలాబాద్లో వస్తున్నది. అంటే తా తాగునీరు కాదు, కావలసినటువంటి ఇంట్లో వాడుకోవడానికి సంబంధించినటువంటి వాటర్ అంతా కూడా ఈ చెరువు ద్వారా, గ్రౌండ్ వాటర్ ద్వారా పట్టణానికి అందుతున్నది. అందుకని దీన్ని ఇప్పుడు అంతా ఆక్రమణకు గురైపోయి ఈ దీంట్లో ఉన్నటువంటి మురుగు కాలువలు మొత్తం ఈ చెరువులోకి వస్తున్నాయి. అసలు గతంలో చేపలు ఉండేవి, ఇప్పుడు చేపలు లేవు. ఇక ఆ మురుగు కాలువలకు అనేకమైనటువంటి జీవరాశులు అనేటువంటి చనిపోతున్నాయి. దీనికి ప్రధానంగా ఎప్పుడైతే మురుగునీరుకు అనామతు వదిలేసి వర్షాలు వచ్చినప్పుడు దీనికి నీళ్లు వదిలి దీన్ని ట్యాంకుగా నింపుకుంటే మంచి ఆదిలాబాద్ పట్టణానికి మంచి ఉపయోగపడుతుంది అనేటువంటి చెప్పచ్చు. దీనికి ఒక వంద పద్నాలుగు ఎకరాలకి ఇప్పుడు ఒక వంద పద్నాలుగు ఎకరాలు లేదు, ఇది మొత్తం ఆక్రమణకు గురైంది. రెండవది, గతంలో ఈ సాగు సాగుకు సంబంధించింది ఆరు వందల ఎకరాల భూమి సాగు అనేటువంటిది అయ్యేది. ఆ సాగు ఇప్పుడు సాగు అసలు ఎకరం సాగు కూడా లేదు. అందుకనే ఈ చెరువు మొత్తం ఆదిలాబాద్కు గ్రౌండ్ వాటర్కు ఉపయోగపడే చెరువుగా మారింది. దీన్ని మంచిగా ఉంచుకుంటే ఇప్పుడు మొన్న మన ఎమ్మెల్యే గారు పాయలశంకర్ గారు చెప్పారు, మూడు వందల అరవై కోట్లు దీనికి మంజూరు చేసినాం, సరౌండింగ్గా మంచి ట్యాంక్ బండ్గా మార్చడానికి అవకాశం ఉన్నది. దీనికి సంబంధించినటువంటి ఇటు ఖానాపూర్ కానీ అనుకుంటా కానీ అదేవిధంగా ఈ రూట్లు కూడా వేసుకుంటే సిటీకి అందంగా అయ్యేదానికి అవకాశం అనేటువంటిది ఉంది. గతంలో మేము కలెక్టర్ గారికి కూడా మెమరాండం ఇచ్చాము. ఈ చెరువు కింద ఉన్నటువంటి సాగు భూమికి నేను చైర్మన్గా కూడా నేను ఒక ఆరు సంవత్సరాలు పనిచేశాను. అప్పుడు కూడా డిమాండ్ చేశాను, ఈ సాగు భూమికి సంబంధించినటువంటిది కుదింపబడుతున్నది, అన్నీ ఏదైతే రియల్ ఎస్టేట్ బిజినెస్కు పొలాలన్నీ అమ్మబడుతున్నాయి, అందుకని ఈ దీన్ని కనీసం గ్రౌండ్ వాటర్ కన్నా ఈ చెరువును ఉపయోగించుకోవాలనేటువంటిది. రెండవది పర్యాటక కేంద్రంగా సాయంత్రం పూట వాకింగ్ వా వాకింగ్ కొరకు కానీ తిరగడానికి కానీ ఉపయోగపడే పద్ధతిలో ఇది నడి సిటీలో ఉన్నది కాబట్టి ఇది ఉపయోగపడుతుందని చెప్పి మేము చెప్పగలుగుతున్నాం.
ఆదిలాబాద్ టౌన్ కానుకొనే మావులకు రెండు చెరువులు ఉండేది. దాంతో ఆదిలాబాద్ ప్రజానీకానికి తాగునీరు అందేది. ప్రస్తుతం ఆ పరిస్థితి ఎట్లా ఉంది?
ఆదిలాబాద్కు సంబంధించింది అప్పుడు జర్మనీ వాళ్ళతోటి నియమించినటువంటిది ఒకటి చెరువు ఉన్నది. మూడు చెరువులు ఉన్నాయి అవి మనకు మావులకు సంబంధించింది. ఒక చెరువు నిండంగానే ఇంకో చెరువుకు వదిలేది, ఆ చెరువు నుంచి ఇంకో చెరువుకు వదిలేది. అంటే మొదటి చెరువు నుంచి జర్మనీ వాళ్ళు నిర్మాణం చేసిండ్రు, ఏ యంత్రాల సాయం లేకుండా మన మంచినీరు కొరకు ఉపయోగపడేది. అది కలెక్టర్ ట్యాంక్ అది నిర్మాణం చేసిండ్రు, అది ఇప్పటికి కూడా నడుస్తున్నది. అంటే ఎంత జర్మనీ వాళ్ళు నిర్మాణం చేసిండ్రంటే అసలు ఈ ఎత్తు నుంచి డైరెక్ట్గా నీళ్లు ఎక్కేదానికి అవకాశం ఉన్నటువంటి దాన్ని నిర్మించారు. దాంట్లో కూడా మూడు చెరువులలో మొత్తం ఆక్రమణకు గురైనాయి. అవి వాస్తవంగా ఇప్పుడు వేసినటువంటి ఫంక్షన్ హాల్ కూడా దాంట్లో ఖచ్చితంగా కొంత కొంత భూమి అనేటువంటిది చెరువు శిఖం భూమి ఉన్నది అనేటువంటిది వాస్తవం. ఆదిలాబాద్లో కానీ ఆదిలాబాద్లో పన్నెండు చెరువులు ఉన్నది కానీ అవన్నిటి కూడా ఆక్రమణకు గురైంది. మున్సిపాలు కూడా దాన్ని ప్లాట్లు వేసి అమ్మడం కూడా జరిగింది. ఇంకా హైడ్రా ద్వారా ఏదైతే కూల్చడానికి ప్రయత్నం చేస్తున్నారో అది ఖచ్చితంగా ఇక్కడ కూడా సర్వే చేసి ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ వాటి ఖచ్చితంగా ఆ రకమైనటువంటి ఆక్రమణ నిర్మాణాలు చేసిన వాటిని హైడ్రా ద్వారా ఖచ్చితంగా కూల్చేయాలని.
నడిబొడ్డులో ఉన్నటువంటి చెరువు కట్ట గతంలో అనేక సందర్భాల్లో కూడా ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి నీటి నిల్వ కారణంగా ఆదిలాబాద్ టౌన్లో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలకు కూడా పెద్ద ఎత్తున గ్రౌండ్ వాటర్ ద్వారా బో బోర్వెల్స్ కానీ ఇతర తాగునీటి సమస్యలు ఎదురయ్యాయి కావు. దీ ఈ చెరువు ద్వారా సుమారుగా ఒక వంద నలభై ఎకరాల వరకు కూడా సాగునీరు అందే పరిస్థితి, వరి పంట సాగయ్యేది అని చెప్తా ఉన్నారు. ప్రస్తుతం చూడొచ్చు, చాలా ప్రాంతాల్లో కూడా బిల్డింగ్స్ వెలిసాయి. కబ్జా కోరల్లో పూర్తిగా చెరువు చిక్కుకొని ఉన్నట్లుగా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అయితే హైదరాబాద్లో సాగుతున్నటువంటి హైడ్రా లాంటి ఆపరేషన్ ఆదిలాబాద్ జిల్లాలో కూడా కొనసాగించాలని చెప్తున్నారు. ఆదిలాబాద్ జిల్లాతో పాటు నిర్మల్, అదేవిధంగా మంచిర్యాల, కొమరంభీం ఈ నాలుగు జిల్లాల్లో కలిసి అధికారిక లెక్కల ప్రకారము ఎనిమిది వేల వరకు చెరువులు కుంటలు ఉన్నట్టుగా రాజుల కాలంలో నిర్మాణమైనట్లుగా చెప్తా ఉన్న పరిస్థితి. ప్రస్తుతం అయితే సగానికి పైగా అసలు నామరూపాలు లేకుండా పోయాయి చెరువులు. ప్రస్తుతం ఉన్న చెరువులు పూర్తిగా కబ్జాకు గురైనాయి. కొన్ని చెరువులు అయితే అసలు అధ్వాన స్థితికి చేరుకున్న పరిస్థితి, వాటి నిర్వహణ కూడా సరిగా లేని పరిస్థితుల నేపథ్యంలో ఖచ్చితంగా హైడ్రా లాంటి ఆపరేషన్ ఆదిలాబాద్ జిల్లాలో, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో చేపట్టాలి. ఖచ్చితంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్న చెరువుల కబ్జా గురైన చెరువులపై ప్రత్యేకంగా ప్రభుత్వం దృష్టి సారించి కబ్జా నుంచి తొలగించి పునర్వైభవం తీసుకురావాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు పేర్కొన్న పరిస్థితి. కన్పర్సన్ శ్రీనివాస్ శ్రీనివాస్ hmtv Adilabad.